క్రీస్తునందు ప్రియమైన శుభవచనం దేవుని ప్రియులకు యేసు క్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన శక్తిగల నామమున ఈ ఉదయకాల శుభాలు అందిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారు? లేవగానే ప్రభుని స్తుతిస్తూ ఘనపరుస్తూ లేస్తున్నారా? ఈరోజు యేసయ్య మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. విశ్వసించండి, దేవుని గొప్ప కార్యాలు ఆశించండి. విలియం కేరీ అంటాడు కదా, expect great things from God and attempt great things for God. దేవుని నుండి గొప్ప వాటిని ఆశించు, దేవుని కొరకు గొప్ప వాటిని తలపెట్టు. ఈరోజు యేసయ్య గొప్ప కార్యాలు చేయబోతున్నాడు, విశ్వసించండి. ఈరోజు మన శుభవచనం కొరకు సామెతల గ్రంథం 13వ అధ్యాయానికి వచ్చామండి. 2వ వచనం, నోటి ఫలము చేత మనుష్యుడు మేలు అనుభవించును, విశ్వాసఘాతకులు బలత్కారము చేత నశించుదురు. నోటి ఫలము. ఈరోజు మన అంశము నోటి ఫలము. మన శుభవచనం నోటి ఫలం. అవునండి, నోటి ఫలము చేత మనుష్యుడు మేలు అనుభవిస్తాడంట. దేవుడు మనకిచ్చిన ఈ నోరు దేవుని స్తుతించటానికి, ఆయన నామాన్ని ఘనపరచడానికి ఈ నోటితో మనము నోటి ఫలము అనుభవించవచ్చు. బైబిల్లో కొన్ని ఫలాలు ఉన్నాయి. ఆత్మఫలము కదండి. దేవుని బిడ్డలు ప్రభువులు ఆనందించేటప్పుడు ఆత్మఫలము ఫలిస్తారు. గర్భఫలము కదండి. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానమే. పిల్లలు లేని తల్లులు ఎవరైతే చూస్తున్నారో యేసయ్య మీ గర్భములు తెరుచునుగాక, ఈ కార్యం జరిగించునుగాక. గర్భఫలం ఆయన ఇచ్చే బహుమానం. ఆయన ఖచ్చితంగా అందరికీ ఉపకారి, అందరికీ ఇస్తాడు, మీకు కూడా ఇస్తాడు. భూఫలం ఉంది కదండి. భూఫలము, రైతు భూఫలము కొరకు ప్రయాసపడతాడు. దేవుని బిడ్డలు భూఫలం. తర్వాత ఇప్పుడు మనం చదువుకుంటుంది నోటి ఫలము. ఎంత బలమైన మాట, నోటి ఫలం. పెద్దలు చెప్తారు ఒక సామెత, నోరు మంచిదైతే ఊరు కూడా మంచిదైతే. మన నోటిని మనం జాగ్రత్తగా కాపాడుకుంటే ఈ నోటి ఫలాన్ని మనం అనుభవించవచ్చు. మిరియాం చూడండి, చక్కటి ప్రవక్తినే, కానీ తన నోరు కాపాడుకోలేక, తన నోటి ఫలమును అనుభవించలేక మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకున్నాడని విమర్శించి చూడండి దేవుని శిక్షకు పాత్రురాలైంది. నోటి ఫలము చాలా ప్రాముఖ్యం కదండి. జిహ్వా ఫలం అంటారు దీన్ని. ప్రభుని స్తుతించడానికి ఈ ఫలాన్ని మనం ఉపయోగించాలి.
మీకు తెలుగులో 3 పోట్లు ఉన్నాయి చూడండి. ఒకటి చెవి పోటు అంటారు కదండి, చెవి నొప్పి అనరు. బాగా వినండి, చెవి పోటు, చెవిలో ఏదైనా బాగలేకపోతే చెవి పోటు అంటారు. గుండె పోటు కదండి, గుండె నొప్పిని ఏమంటారంటే గుండె పోటు అంటారు. నోటి పోటు కదండి, ఈ నోరు కానీ మనం ఉపయోగించవలసినంతగా సరిగా ఉపయోగించకపోతే నోటి పోటు, దానివల్ల మనం చాలా ప్రమాదం కూడా తెచ్చుకుంటాం. అందుకనే దేవుని బిడ్డలంగా నోటిని నాలుకను జాగ్రత్తగా కాపాడుకోవాలి. కొన్నిసార్లు ఈ నోటి ఫలము మనం ఎందుకు పొందలేకపోతున్నామంటే, దేవుని కొరకు చక్కగా మాట్లాడతాం, పాటలు పాడతాం, ఇదే నోటితో మనుషులను కూడా శపిస్తాం. ఆయన పోలికగా పుట్టిన మనుషుని కూడా ఏం చేస్తాం? శపిస్తాం కదండి. ఈ నోటిని మనం జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి. దావీదు ఒక చక్కటి మాట అంటాడు, భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకుందును. నోరు మనం చిక్కం పెట్టుకోవాలి కదండి. అప్పుడు దేవుడు చక్కగా మనల్ని దీవిస్తాడు. మనుషుడు పలుకు ప్రతి వ్యర్థమైన మాటకు విమర్శ దినం లెక్క చెప్పాలి. కాబట్టి మన నోరు చాలా జాగ్రత్తగా వాడినప్పుడు ఈ నోటి ఫలమును మనం అనుభవిస్తాం. ఏంటి పాస్టర్ గారు ఈ నోటి ఫలము? పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఈ నోటిని జాగ్రత్తగా వాడుకొని ఉన్నత స్థితిలో ఎదిగినటువంటి యోసేపు నోరు చూడండి. యోసేపు ఎక్కడ మాట్లాడినా దేవుని గురించి మాట్లాడటానికి తన నోరు ఉపయోగించాడు. దేవునికి భయభక్తులతో నోరు ఉపయోగించాడు. అందుకని యోసేపు దేశం యొక్క ఉన్నత స్థలముల మీద దీవించబడ్డాడు. దానియేలు కూడా ఏది మాట్లాడినా దేవుని భయముతో తన నోటిని జాగ్రత్తగా కాపాడుకున్నాడు. అందుకని నోటి ఫలం అనుభవించారు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద దీవించబడ్డారు. ఈ ఉదయకాలం ఈ శుభవచనం చూస్తున్న నీవు నేను కూడా మన నోటిని మనం జాగ్రత్తగా జాగ్రత్తగా వాడుకోవాలి, జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి. అప్పుడే ఈ నోటి ఫలాన్ని మనం అనుభవిస్తాం. కాబట్టి నోటి ఫలము చేత మనుష్యుడు మేలు అనుభవిస్తాం. మనందరం కూడా ఈరోజు మన నోటిని మనం జాగ్రత్తగా వాడి, దేవునికి మహిమకరంగా వాడి, ప్రభుని స్తుతించటానికి వాడి మేలు అనుభవించటానికి తీర్మానం తీసుకుందాం. మేలు చేత యేసయ్య ఈరోజు మన హృదయములను తృప్తిపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, దయగల దేవ, ప్రేమాస్వరూపి, మీకు స్తోత్రాలు. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 2వ వచనంలో నుంచి నోటి ఫలము చేత మనుష్యుడు మేలు అనుభవించును అనే మాట మేము తీసుకున్నాం.
మా నోరు తండ్రి చక్కగా మిమ్మల్ని స్తుతించటానికి, మిమ్మల్ని ప్రార్థించుటకు, మీ సువార్త ప్రకటించుటకు, మీ గురించి సాక్ష్యం ఇచ్చుటకు మేము ఉపయోగించడానికి సహాయం దయచేయండి. ఎక్కడ కూడా మా నోటిని అధిక ప్రసంగానికి, లేని వార్తలు పుట్టించడానికి, కల్పనా కథలు, అబద్ధాలు, ఇతరుల మీద కొండాలు, సాడీలు చెప్పటానికి, బూతు మాటలు మాట్లాడటానికి, ఇట్లాంటి తండ్రి పనికిరాని విషయాలకు ఉపయోగించకుండా నోటి ఫలమును జాగ్రత్తగా కాపాడుకోవటానికి సహాయం దయచేయండి. ఉదయకాలం ఈ శుభవచనం చూస్తున్న బిడ్డలందరినీ దీవించండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో యేసు నామములో అట్టి బిడ్డలు ముట్టి బాగు చేయండి. హాస్పిటల్లో, ఐసీయూలో ఎంతమంది రోగులుగా ఉన్నారో వారిని ముట్టి బాగు చేయండి ప్రభా. చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు వారు వెళ్తున్న స్కూల్స్, ఆఫీసులు, కార్యకలాపాలు రాకపోకలో మీ కృపాక్షేమాలు తోడుగా ఉంచండి తండ్రి. అయ్యా, ఈరోజు ప్రయాణం చేస్తున్న ప్రయాణికులకు మీ క్షేమం దయచేయండి. వారు ట్రైన్లో వెళ్తున్నా, బస్సులో వెళ్తున్నా, విమానాల్లో వెళ్తున్నా, కాలినడకన వెళ్తున్నా, కారుల్లో వెళ్తున్నా మీ కృపాక్షేమాలు తోడుగా ఉంచండి. మరి ప్రాముఖ్యంగా తండ్రి, ఈరోజు పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, శుభకార్యాలు జరుపుకుంటున్న మా ప్రియ బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు మంచి జ్ఞానం దయచేయండి. పోటీ పరీక్షలకు, ఆ ఇంటర్వ్యూలకు సిద్ధపడుతున్న బిడ్డలను మీరు కరుణించి జ్ఞాపకం చేసుకోండి. మా తండ్రి, నిరుద్యోగులకు ఉద్యోగ భవిష్యత్తు దయచేయండి. ఉద్యోగాలు చేసుకుంటున్న వారు ఉద్యోగాలు దీవించండి. వ్యాపారాలు చేసుకుంటున్న వారు వ్యాపారాలు దీవించండి. చేతుల కష్టార్జితం చేసుకుంటున్న బిడ్డలను దీవించండి. ఏకాంగులను సంసారులుగా చేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవం దయచేయండి. గర్భం లేని తల్లులు ఎవరైతే ఉన్నారో యేసు నామములో వారి గర్భములు తెరవబడును గాక. దీవించండి ప్రభా, నీ కృప దయచేయండి. ఈ దిన జీవిత యాత్రలో ఎదుర్కొనబోయే ప్రతి శోధన, కీడు, దుష్టుడు అపాయం తప్పించి క్షేమాన్ని దయచేయండి. కోర్టు సమస్యలతో నలిగిపోతున్న వారికి విడుదల దయచేయండి. Christ blessing church కుటుంబాలు, పరిచర్యను దీవించండి. ఈరోజు జరిగే ఉపవాస ప్రార్థన అంతా మీరు ఆశీర్వాదకరంగా జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకొనమని తండ్రి, శుభవచనం చూస్తున్న సేవకులను దీవించండి, వారి పరిచర్యను దీవించండి, సంఘాలను దీవించండి. ఒక్కొక్కరిపై, ప్రతి ఒక్కరిపై మీ దీవెనలు కుమ్మరించమని, నోటి ఫలము చేత మేము మేలు అనుభవించినట్లుగా సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ, కృపా, సమాధానములు ఈ ఉదయకాలం ఈ శుభవచనంలో పాల్గొన్న దేవుని ప్రియులందరికీ, సంఘమంతటికి, Christ blessing church కుటుంబాలకు, పరిచర్యలకు ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభువు రాకడ పర్యంతము తోడయుండును గాక. ఆమేన్.